కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తున్నాను. ఈ ఉదయకాలమందు నీ వాక్యం వింటున్న బిడ్డల కుటుంబాలలో నెమ్మది దయచేయండి స్వామి. మా రాష్ట్రంలో, మా దేశంలో అనేక ప్రాంతాలలో జరిగిన ఎన్నికల ఫలితాలు రేపు జరుగుతున్నాయి స్వామి. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో దయచేసి మీరు కనికరాన్ని చూపెట్టమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు ఫలానా వారిని అని మీకు మేము చెప్పలేం. ప్రతి అధికారము మీ వలన కలిగినది ప్రభా. మీరే కనికరాన్ని చూపెట్టి నా ప్రియ తండ్రి, ఎవరు నాయన పరిపాలన చేయటానికి యోగ్యులో వారిని మీరు దయచేయండి. ప్రజలకు క్షేమాన్ని కలుగజేసే నాయకులను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. మీరు మంచి దేవుడు స్వామి. మీ మంచితనాన్ని వివరించటానికి నా ప్రభా మేము చాలిన వారం కాదయ్యా. దయచేసి మీరు కృప చూపెట్టండి. కృప చూపెట్టి మీరే కార్యాలు జరిగించమని వేడుకుంటున్నాను. మీరు అద్భుతాలు చేసే దేవుడు, మహత్కార్యాలు చేసే దేవుడు తండ్రి. మీరే సహాయం చేయండి ప్రభా. రేపు ప్రశాంతమైన వాతావరణం ఆంధ్ర రాష్ట్రంలోను తెలంగాణలోను దయచేయండి. ప్రజలకు మేలు చేసే నాయకులను మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. సమస్త ఘనతా మహిమలు మీకే యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. June మాసం 4వ తారీఖు 2024 మంగళవారం. రెండవ రాజుల గ్రంథము 15వ అధ్యాయం. ఇశ్రాయేలు రాజైన యెరొబాము ఏలుబడిలో 23వ సంవత్సరమందు యూదా రాజైన అమజ్యా కుమారుడైన అజర్యా ఏలనారంభించాడు. ఇతడు 16 ఏండ్ల వాడై ఏలనారంభించి యెరూషలేము 52 సంవత్సరములు రాజుగా ఉన్నాడు. అతని తల్లి యెరూషలేము కాపురస్తురాలైన యొకల్యా. ఇతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య అంతటి ప్రకారము యెహోవా దృష్టికి నీతి గలవాడై ప్రవర్తించాడు. ఉన్నత స్థలములను మాత్రము కొట్టివేయలేదు. ఉన్నత స్థలములయందు జనులు ఇంకను బలులు అర్పించుచు ధూపం వేయుచూ ఉండిరి. యెహోవా ఈ రాజును మొత్తినందున అతడు మరణమగు వరకు కుష్ఠరోగి అయి ప్రత్యేకముగా ఒక నగరులో నివసించెను గనుక రాజకుమారుడైన యోతాము నగరు మీద అధికారి అయి దేశపు జనులకు న్యాయము తీర్చువాడుగా ఉన్నాడు. ప్రియులారా, గమనించాలి. అజర్యా ఎలా నారంభించినప్పుడు అతనికి 16 సంవత్సరాలు. అతని తల్లి పేరు యొకల్య. అయితే తన తండ్రి అయినటువంటి అమజ్య ప్రకారముగా తాను యెహోవా దృష్టికి నీతి గలవాడుగా ప్రవర్తించాడు. కానీ ఉన్నత స్థలములను పడగొట్టలేదు. ఈ రోజున చాలామంది చాలా విషయాలలో నీతిగా ఉంటారు. కానీ ఒక విషయంలో మేము తప్పు చేస్తున్నాము, పర్వాలేదులే, ఈ ఒక్క విషయాన్ని దేవుడు క్షమించడా అని అనుకుంటూ ఉంటాం. మన ఆలోచన మంచిదే. ఇక్కడ మనం ఆలోచించాలి, అజర్యా అనేటటువంటి ఆయన తాను యెహోవా దృష్టికి నీతిమంతుడిగా ప్రవర్తించాడు. కానీ ఉన్నత స్థలములను ఆ రీతిగానే ఉంచినందువలన ప్రజలు వెళ్ళి అక్కడ బలులు అర్పించుచు ధూపం వేయచ్చు వచ్చారు. యెహోవాని ఆరాధించవలసినటువంటి ప్రజలు యెహోవాని ఆరాధించక ధూపం వేస్తూ ఆ స్తంభం అక్కడ వారు ఆ దేవతా స్తంభములకు పూజలు చేస్తూ వచ్చారు. ఆ ఉన్నత స్థలముల యందు బలులు అర్పిస్తూ వచ్చారు. అందుకని దేవుడు ఈ వ్యక్తిని మొత్తాడని వాక్యము సెలవిస్తుంది. దేవుడు అతన్ని మొత్తిన కారణాన కుష్ఠరోగి అయిపోయాడు. రాజనగర్లోనే ఒక గదిలో తాను ఉంటూ ఆయన బ్రతికినంతకాలం జీవించాడు. తాను రాజే కానీ కుష్ఠరోగి అయిన కారణాన తన రాజరికాన్ని ఏమీ చేయలేకపోయాడు. అతనికి బదులుగా బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. యోతాము అనేటటువంటి వ్యక్తి, ఇతడు రాజకుమారుడు, నగరం మీద అధికారి అయి దేశపు జనులకు న్యాయము తీర్చువాడుగా ఉన్నాడు. ప్రియులారా, బాగా గమనించాలి. ఈ రోజున ఎంతోమంది చాలా మంచిగా జీవిస్తూ ఉంటాం. ఏదో ఒక చిన్న తప్పు మనం చేస్తూ ఉంటాం. దాన్ని వదిలిపెట్టలేని స్థితితో, లేకపోతే దాన్ని మానుకోని స్థితితో మనలో ఉంటుంది.
ఇక్కడ బైబిల్లో మనం చదువుకున్న రీతిగా అజర్యా కూడా అదే పరిస్థితుల్లో ఉన్నాడు. అందుకని దేవుడు అతన్ని మొత్తాడు. ఆయన కుష్ఠరోగి అయిపోయాడు. ఈ రోజున చాలామంది వారి బలహీనతలు వదిలిపెట్టని కారణాన వారికి ఆధ్యాత్మికమైన కుష్టు సంక్రమించాది. కుష్టు కలిగిన వాడు జనం మధ్యన సంచరించలేడు. కుష్టు కలిగిన వాడు దేవుని సన్నిధానంలోకి కూడా పోలేడు. మిరియామికి కుష్టు వచ్చాది. ఆమెను దండుపాలెం అవతల 7 రోజులు పెట్టారు. ఆ కారణాన ఇశ్రాయేలీల ప్రయాణం 7 రోజులు ఆగిపోయాది. కుష్టు కలిగిన వాని ద్వారా ఆధ్యాత్మికమైన ప్రయాణం ఆగిపోతూ ఉంటుంది. దేవుని పిల్లలు గమనించాలి. రెండవది, ఒకసారి ఒక కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరికి వచ్చి, నీకిష్టమైతే నన్ను శుద్ధిని చేయి అన్నాడు. ప్రభు ఈ రీతిగా చెప్పాడు, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని. వాడు వెంటనే శుద్ధుడయ్యాడు. అయితే ప్రభు అతనితో చెప్పిన మాట, నీ దేహమును యాజకునికి కనపరుచుకో, మోషే నియమించిన కానుకలు చెల్లించమని చెప్పాడు. అతనికి కుష్టు రావటానికి గల కారణం తన దేహాన్ని యాజకునికి చూపెట్టుకోలేదు. దాని అర్థం ఏమిటంటే, మనము దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మన యాజకుడు దేవుడే కదా, మన ప్రధాన యాజకుడు ఆయన. ఆ కృపగల దేవుని ఎదుట మన దేహాన్ని కనపరుచుకోవాలి. చూడండి, కొందరి దేహాలలో కొన్ని నివాసం చేస్తూ ఉన్నాయి. వీడు త్రాగుబోతంటున్నారు, వాడు వ్యభిచారంటున్నాడు, వాడు జోదరంటున్నాడు, వాణ్ణి దొంగ అంటున్నారు. అంటే ఆ దేహంలో అవి నివాసం చేస్తూ ఉన్నాయి. ప్రధాన యాజకుడైన యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు నీ దేహాన్ని చూపెట్టాలి. ప్రభా, నేను త్రాగుడుకు బానిస అయిపోయాను, దాని నుండి నాకు విడుదల ప్రసాదించమని అడగాలి. లేక నేను కోపంతో నిండిపోయాను, ఆ కోపం నుండి నాకు విడుదల దయచేయమని ప్రభుని అడగాలి. ఆ రీతిగా ప్రభు పిల్లలైనటువంటి మనము ఆలోచించవలసిన విషయం, దైవ జనాంగమా, నీ దేహాన్ని పరమయాజకుడైన యేసు ప్రభుల వారికి చూపెట్టి స్వస్థత పొందాలి. మోషే నియమించిన కానుకలు కూడా మనము చెల్లించాలి. అయితే పాత నిబంధన కాలంలో కానుకలు వేరు, ఈ క్రొత్త నిబంధన కాలంలో కానుకలు వేరు.
ఈ క్రొత్త నిబంధన కాలంలో కానుకలు మనము అభివృద్ధి పొందిన కొలది దేవునికి మనం కానుకలు సమర్పించాలి. ఆ రీతిగా ప్రభు పిల్లలైనటువంటి మనము ఆ సర్వశక్తిమంతుడైన దేవుని ఎదుట మనకున్న ఆత్మీయ కుష్టుని బాగు చేసుకోవాలి. దేవుని గ్రంథం ఆ రీతిగా సెలవిస్తుంది. అయితే ఈ వ్యక్తి అజర్యా అనేటటువంటి వ్యక్తి జీవితకాలం అంతా కుష్ఠరోగంతో ఒకే గదిలో ఆయన ఉంటూ అలాగే చనిపోయాడు. ఆయనకు ప్రతిగా యోతాము, రాజా కుమారుడైన యోతాము నగరు మీద అధికారి అయి దేశ జనులకు న్యాయము తీర్చువాడు అయ్యాడు. అజర్యా చేసిన ఇతర కార్యములను గూర్చి, అతడు చేసిన దాన్నంతటిని గూర్చి యూదారాజుల వృత్తాంత గ్రంథమందు రాయబడి ఉంది. అజర్యా తన పితరులతో కూడా నిద్రించి దావీదు పురములో తన పితరుల సమాధి అందు పాతిపెట్టబడగా అతని కుమారుడైన యోతాము అతనికి మారుగా రాజయ్యాడు. యూదా రాజైన అజర్యా ఏలుబడిలో 38వ సంవత్సరమందు యెరోబాము కుమారుడైన జెకర్యా షోమ్రోనులో ఇశ్రాయేలు వారిని 6 నెలలు ఏలాడు. ఇతడు ఇశ్రాయేలు వారు పాపం చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యెరోబాము చేసిన పాపములను విడువక అనుసరించుచు తన పితరులు చేసినట్లుగా తానును యెహోవా దృష్టికి చెడుతనము జరిగించాడు. యాబేషు కుమారుడైన షల్లూము అతని మీద కుట్ర చేసి జనులు చూచుచుండగా అతని మీద పడి అతన్ని చంపి అతనికి మారుగా రాజయ్యాడు. జెకర్యా చేసిన కార్యములన్నిటిని గూర్చి ఇశ్రాయేలు రాజుల వృత్తాంత గ్రంథమందు రాయబడి ఉంది. నీ కుమారులు 4వ తరం వరకు ఇశ్రాయేలు సింహాసనం మీద ఆసీనులయ్యుందురని యెహోవా యెహూతో సెలవిచ్చిన మాట చొప్పున ఇది జరిగెను. దేవుని బిడ్డలు గమనించాల్సింది, దేవుని దృష్టికి తాను చెడుతనము చేస్తూ వచ్చాడు. నెబాతు కుమారుడైన యెరోబాము చేసిన కార్యాలు చేస్తూ వచ్చిన కారణాన యాబేషు కుమారుడైన షల్లూము అతని మీద కుట్ర చేసి జనులు చూస్తూ ఉంటే అతని మీద పడి చంపేశాడు. కాబట్టి ప్రభు పిల్లలు ఎప్పుడు కూడా మనము ప్రభు ఎదుట జాగ్రత్తగా ప్రవర్తించడం నేర్చుకోవాలి. 15వ అధ్యాయం 12వ వచనము పూర్తి అయ్యాది. ఆమేన్.